Welcome to My Voice T V. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమంలో కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని ఏర్పాటు చేశారు. సంగారెడ్డి మండలం పసల్వాది గ్రామంలోని జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమంలో ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సమర్పయామి. నిధనపదయే నమః. ఊర్ధ్వాయ నమః. హిరణ్యాయ నమః. భవాయ నమః. శర్వాయ నమః. శివాయ నమః. జ్వలాయ నమః. పరమాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగం దదాతి.
మధవ్యో సానీతి
ఏకదా బ్రహ్మణముపారతి.
ఏకదైవ యజమానాయుస్తేజో పార్వతీపతే హర మహాదేవ హర.
హర హర మహాదేవ. జగదంబ విశ్వపాలిని మాతా కీ జయ.
ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి. పురోద్వర్తనార్థే చందనం సమర్పయామి. ముఖవాసార్థే పూగీఫలతాంబూలం సమర్ప పౌత్రాన్ ప్రదేహి మే సర్వమంగళ
పుత్రం ప్రదేహి మే సర్వమంగళ యశస్వంతం లక్ష్మీవంతం చ
యశస్వంతో లక్ష్మీవంతం చ
మాం దేహి ద్విషో జహి.
యశో దేహి దిశో జహి.
ప్రార్థనా
పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
दीर्घायुर्भवतु भवता तत्पर विचारः को वा मां विशद कृपया भाति शिवते कटाक्षं।
ఇది నిలువు, ఇవి రెండు అడ్డం, ఇది నిలువు, ఇవి రెండు అట్టుకు నిలువు నిలువుతోటి చేంజ్. దీన్ని రుద్రబంధనము అని అంటారు శాస్త్రం. రుద్రుడు ధరించేటువంటి త్రిపుండ్రము పైనుండి తీసి పంపిస్తాం. ఫోటో కొడితే అట్లనే వస్తుంది. చక్రబంధనం, చక్రాకారంలో వస్తుంది.
జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నితయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈ సంవత్సరం శివరాత్రి మహోత్సవం, కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఆశ్రమం నందు నిర్వహించడం జరిగింది. ఇది ఫిబ్రవరి పదహారవ తేదీ రోజు ప్రారంభమైనటువంటి కార్యక్రమం, పదహారు రోజుల కార్యక్రమం. ఈరోజు మార్చి మూడవ తేదీ రోజు సమాప్త్యుత్సవం. పదహారవ తేదీ రోజు గణపతి పూజ చేత ధ్వజ ఆరోహణం చేత ప్రారంభమైనటువంటి కార్యక్రమం పదహారు నుండి ఇరవై రెండు వరకు ఇక్కడ ఉన్నటువంటి సేవకుల ద్వారా నిరంతరం సేవా కార్యక్రమాలు జరిగి ఉన్నవి. సేవలో కూడా ఒక్కొక్క రోజు ఐదైదు వందల మంది సేవకులు ఆశ్రమం ద్వారా పాల్గొని ఉన్నారు. ఇక్కడ ప్రధానమైనటువంటిది ఆశ్రమమునందు సేవ. సేవయే ముక్తికి సోపానం. ఇక్కడ ఏదో కూలోళ్ళను పెట్టి సే చేయించడం జరగదు. అన్ని కార్యక్రమాలు సిద్ధాంతి గారితో సహా అందరం కలిసి మేము నిర్వహణ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అట్లా పదహారు నుండి ఇరవై రెండు వరకు అత్యద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం జరిగి ఉన్నది. ఇరవై మూడు నాడు ఈ రుద్రాక్షలను అనేక ప్రాంతాల నుండి సంగ్రహించి తీసుకొని రావడం జరిగింది. వాటిని అల్లడం, వాటిని ఈశ్వర నిర్మాణంలాగా చేయడం, ఇవన్నీ ఇక్కడ సేవకులే చేశారు. కోటి రుద్రాక్షలను అందులో నలభై లక్షల రుద్రాక్షలను కుచ్చడం జరిగింది. నలభై లక్షల రుద్రాక్షలను అహోరాత్రులు రాత్రులు కష్టపడి సుమారు ఒకటిన్నర నెలల నుండి ఇక్కడ సేవ కొనసాగుతూనే ఉంది. కానీ ఈ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరిగినటువంటి సేవ చాలా గొప్పది. చాలామంది భక్తులు ఇక్కడ పాల్గొని ఉన్నారు. రుద్రాక్ష మాలను అల్లడం, అందులో రుద్రాక్షలను ఈశ్వరునిలో నింపడం. మీరు చూస్తున్నటువంటి శివలింగంలో బయటంతా కూడా మాలను అల్లడం జరిగింది. లోపల మొత్తం రుద్రాక్షలన్నింటినీ కూడా నింపడం జరిగింది. ఒక చరలింగాన్ని తయారు చేసేటప్పుడు మనం వీడియోస్ చూ తీయకూడదు కాబట్టి వాటిని మనం పెట్టలేకపోయాం. కింది నుండి పై వరకు మొత్తం ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలను శుద్ధి చేయడం, అనేక సేవా కార్యక్రమాలలో పదహారు నుంచి ఇరవై రెండు వరకు అనేక మంది పాల్గొని ఉన్నారు. ఇరవై మూడు రోజు ఉదయం పుణ్యహవాచన జరిగి ఉన్నది. సాయంకాలంలో స్వామివారి యొక్క ఆవిష్కృత కార్యక్రమం అతి వైభవంగా జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు తేదీలలో రోజుకు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అర్చనలు పొద్దున ఎనిమిదిన్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర పర్యంతం ఇరవై నాలుగవ తేదీ ఇరవై ఐదవ తేదీ ఇరవై నాలుగు అర్చనలను స్వామివారికి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక శివరాత్రి ఇరవై ఆరవ తేదీ రోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమైనటువంటి కార్యక్రమం మరుసటి రోజు ఇరవై ఏడు నాడు ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు జరిగి ఉన్నది. ఇందులో ప్రప్రథమంగా ఐదు ముప్పై నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గంటకు ఒక మహార్చనను నిర్వహణ చేసింది. ఈ పన్నెండు అర్చనలలో పన్నెండు తీర్థములు మనకు పుష్కరాలు పన్నెండు నదులకు రావడం జరుగుతుంది. మేషే గంగే వృషే రేవా మిథునేతు సరస్వతి అని మేషంలో గురువు ఉన్నప్పుడు గంగా నదికి పుష్కరాలు, వృషభంలో గురువు ఉన్నప్పుడు రేవా అంటే నర్మదా నదికి, అట్లనే సరస్వతి నదికి, ఇట్లా పన్నెండు నదులకు పుష్కరాలు ప్రాణహిత మీనంలో ఉన్నప్పుడు కలుగుతుంది. ఇట్లా పన్నెండు నదీ అమృత జలాల చేత స్వామివారికి పన్నెండు అర్చనలు నిర్వహించింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. దీని ద్వారా పన్నెండు నదుల పుష్కర తీర్థ స్నానం చేసినటువంటి ఫలితము మనం ఆ రోజు వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా అందించగలిగాం. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు ఆతోద్య సేవ, ఆతోద్యం అంటే ఇన్స్ట్రుమెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా స్వామివారికి సేవ చేయడం జరిగింది. అది ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జరిగింది. ఇక ఎనిమిది గంటలకు అతి వైభవోపేతమైనటువంటి శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా పంచావరణ మహార్చనను నిర్వహించి దివ్య దర్శనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేసింది. ఆ తర్వాత ఆమ్నాయ ప్రదక్షిణం, జోలె పూజ, ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది. ఇక్కడ ఆమ్నాయ ప్రదక్షిణంలో కొన్ని వేల మంది భక్తులు పాల్గొని ఉన్నారు. ఆ రోజు ఆమ్నాయ ప్రదక్షిణం అంటే ఈ దేవాలయంలో నాలుగు ద్వారాలు ఉంటాయి. ఒక్కొక్క ద్వారం దగ్గర ఒక్కొక్క వేదము చెప్తూ సాగేటువంటి ప్రదక్షిణం. దాంట్లో అడుగు అడుగు అడుగులో అడుగు వేస్తూ ప్రదక్షిణం చేస్తారు. అట్లా చేస్తే అశ్వమేధయాగ ఫలితం కలుగుతుంది అని మనకు ధర్మశాస్త్రం చెప్పి ఉన్నది. దాని ప్రకారంగా నిర్వహించడం జరిగింది ఆ ప్రదక్షిణ. ఆ తర్వాత జోలె పూజను, దత్త సాంప్రదాయంలో జోలె పూజ అతి ప్రధానమైనటువంటిది. జోలె పూజను నిర్వహించడం జరిగింది. రాత్రి రెండు గంటల నుండి లింగోద్భవ మహాపూజ కార్యక్రమం జరిగింది. ఉదయం ఐదు గంటలకు మహాహారతి జరిగింది. ఆ రోజు ఉదయం శివరాత్రి రోజు ఉదయం అంటే ఇరవై ఆరు నాడు ఐదు గంటల నుండి ఇరవై ఏడు నాడు ఐదు గంటల వరకు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది భక్తులు దర్శించుకొని ఉన్నారు. పైకి వెళ్ళి అభిషేకం చేసినటువంటి వాళ్ళ సంఖ్య నలభై ఆరు వేల ఎనిమిది వందల మంది పైకెక్కి అభిషేకం చేసుకున్నారు. ఎందుకంటే నిచ్చెన ఎక్కి వెళ్ళడం కష్టసాధ్యం కాబట్టి అనేక మంది వచ్చి దర్శనం చేసుకున్నారు. నలభై ఆరు వేల ఎనిమిది వందల మంది మాత్రం దర్శనం చేసుకుని ఉన్నారు. ఇక ఇరవై ఏడవ తేదీ రోజు కూడా మేము ఊహించలేదు. అనేక మంది భక్తులు ఇక్కడ ముప్పై ఐదు వేల మంది పాల్గొని ఉన్నారు. శివరాత్రి రోజు సుమారు ఏడు వేల రెండు వందల లీటర్ల మజ్జిగ మనం వితరణ చేసి ఉన్నాం. అదేవిధంగా భోజనం ఇక్కడ ఉదయం నుంచే ప్రారంభమైంది. భోజనం భోజనంకు ఎటువంటి ఇది నిరంతర అన్నదాన సంస్థ కాబట్టి శివరాత్రి నాడు కూడా మేము ప్రసాదం పెట్టడం జరిగింది. ఆ రోజు కూడా నిర్విరామంగా ఉదయం పర్యంతం కూడా భోజన ప్రసాదం తీసుకొని ఉన్నారు. ఇరవై ఏడవ తేదీ రోజు మధ్యాహ్నం అన్నపూజ జరిగింది. ఇరవై ఏడు సాయంత్రం విశేష భస్మాభిషేకం జరిగింది. ఆ రోజు ఒక ముప్పై ఐదు వేల మంది దర్శించుకున్నారు స్వామివారిని. అదేవిధంగా ఇరవై ఎనిమిది రోజు మహార్చనలు, లలితా సహస్రనామ పారాయణం జరిగింది. ఇక్కడ ఒకటవ తేదీ రోజు హనుమాన్ చాలీసా పారాయణం, రెండవ తేదీ రోజు నిన్న రెండవ తేదీ రోజు మన.